జై గణపతి, జై లలితామాత, జై ముంగర్లమ్మ తల్లి, ఉమా నీలకంఠేశ్వర స్వామి.
ఈ కథ ప్రారంభమైంది హిమాలయ కైలాస పర్వతంలో. హిమాలయ పర్వతాలలో పార్వతీదేవి పసుపు రాసుకుంటున్నారు.
ఆ పసుపుతో పార్వతీదేవి ఒక చిన్న బాలుని రూపం తీర్చారు. ప్రేమతో ఆ రూపాన్ని ఆమె తన కుమారుడిగా సృష్టిస్తున్నారు.
ఈ రూపం నా శక్తితో జీవం పొందాలి.
ఆ రూపం దివ్యశక్తితో జీవం పొందింది. పసుపు మూర్తి నుండి శక్తి ప్రసరించింది. గణేశుడు అవతరించాడు. ఆ ప్రేమతో పార్వతీదేవి తన కుమారుడిని హృదయంలోకి తీసుకున్నారు. ఆ క్షణం భూమ్యాకాశమంతా ఆనందంతో మార్మోగింది.
అమ్మా!
నానా గణేశ. గణేశా, నేను స్నానానికి వెళ్తున్నాను. ఎవరినీ లోపలికి అనుమతించవద్దు.
అమ్మా, ఎవరినీ లోపలికి రానివ్వను. మీరు చెప్పిన మాటే నాకు శాసనం.
పార్వతీదేవి స్నానానికి వెళ్లి ద్వారం వద్ద తన కుమారుడిని కాపలా ఉండమని ఆజ్ఞాపించారు. గణేశుడు ధైర్యంగా ద్వారం ముందు నిలిచాడు.
కైలాసం నిశ్శబ్దంగా ఉంది. ఆ నిశ్శబ్దం మధ్య శివుడు తన గృహం వైపు అడుగులు వేస్తున్నారు.
ఎవరు బాలక, నువ్వు నా ద్వారానికి అడ్డంగా నుంచున్నావు?
నేను పార్వతీపుత్రుని గణేశుడిని.
నేను పార్వతిపతిని మహాదేవుడును. నా దారికి అడ్డం తప్పుకో బాలక.
ఆజ్ఞ ఇవ్వబడింది. అమ్మ చెప్పింది ఎవరినీ లోపలికి రానివ్వకూడదు అని.
కైలాసంపై యుద్ధం ప్రారంభమైంది. భూతగణాలు దాడి చేశారు. కాని గణేశుడు ఒక్కరే వారిని ఎదుర్కొన్నాడు. శివుడి కోపమెగసింది. ఒక క్షణంలో త్రిశూలం ఆకాశాన్ని చీల్చుకుంటూ ముందుకు దూసుకెళ్ళింది. గణేశుడు నేలపై పడిపోయాడు.
ఇది నీ శిక్ష కాదు, ఇది విధి.
తల్లి హృదయం విరిగిపోయింది. ఆ వేదన శక్తిగా మారింది. పార్వతీదేవి రుద్రరూపం ధరించారు.
నానా గణేష, నానా గణేష.
ఈ కైలాస పర్వతానికి మహావిష్ణువు, లక్ష్మీదేవి, బ్రహ్మదేవుడు, సరస్వతీదేవి వచ్చారు. దేవతలు, శివుడు అందరూ పార్వతీదేవిని శాంతించమని కోరారు. అప్పుడు పార్వతీదేవి శాంతించింది. ఉత్తర దిక్కున ముఖం పెట్టి నిద్రిస్తున్న జీవి శిరస్సు తెమ్మని గణాలకు శివుడు ఆజ్ఞ ఇచ్చారు. గణాలు అడవిలోకి వెళ్లి శిరసును తెచ్చారు.
ఈ తలతో కొత్త జీవం ప్రసాదిస్తున్నాను.
దివ్యకాంతిలో గణేశుడు మళ్లీ జన్మిస్తున్న సన్నివేశమిది.
అమ్మా!
నా కుమారుడు మళ్లీ జన్మించాడు. గణేశా,
నీకు గణాధిపతి అనే పేరు కలుగుతోంది. నా గణాలకు నాయకుడవు నువ్వే.
గణేశ, నీవు యజ్ఞాలకు ముందు పూజింపబడతావు.
గణేశా, నీ స్మరణతో విద్యాప్రాప్తి కలుగును.
నీ జ్ఞానం ప్రపంచానికి మార్గం చూపుతుంది.
నీ స్మరణతో సంపద, శాంతి, సుఖం ప్రసరించును.
నీకు కుడియాలు నైవేద్యంగా పెడతారు. నారాయణ నారాయణ.
దేవతలందరూ గణేశునికి ఆశీర్వాదాలు అందించారు. ఆయనను విఘ్నేశ్వరుడిగా స్థాపించారు. అన్ని లోకాల్లో పూజలు మొదలయ్యాయి. దేవతల ఆశీర్వాదంతో భూమి ఆనందంతో నిండిపోయింది. ప్రజలు గణేశుని జన్మోత్సవాన్ని ఆనందంగా జరుపుకుంటున్నారు. అలా ప్రారంభమైంది వినాయకుని జననం. గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా. ఓం గణపతయే నమః. శుభం భవతు.